Telangana phone tapping కేసులో కీలక పరిణామం చోటు చేసుకుంది. ఈ కేసులో TPCC chief MLC Mahesh Kumar Goud సాక్షిగా మారనున్నారు. నేడు ఉదయం 11 గంటలకు జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయం వద్ద ఆయన తన వాంగ్మూలం ఇవ్వనున్నారు. నవంబర్ 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీపీసీసీ వర్కింగ్ ప్రెసిడెంట్గా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ట్యాపింగ్ చేసిందని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం టీపీసీసీ అధ్యక్షులుగా ఉన్న మహేష్ కుమార్ గౌడ్ను కేసు విచారణలో భాగంగా సాక్షిగా వాంగ్మూలం ఇవ్వాలని జూబ్లీహిల్స్ ఏసీపీ కోరారు. పోలీసుల సూచన మేరకు ఆయన ఇవాళ హాజరు కానున్నారు. ఈ కేసులో గతంలో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును కూడా పోలీసులు విచారించారు. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా పనిచేస్తున్న రాజకీయ నాయకుల ఫోన్లను ట్యాప్ చేయడానికి ఎస్ఐబిలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేస్తున్నట్లు ఆయన ఒప్పుకున్నట్లు తెలిసిందే. ఇక కాంగ్రెస్, బీజేపీ నాయకులపై నిఘా పెట్టినట్లు కూడా తెలుస్తోంది. గతంలో అరెస్ట్ అయిన అధికారులు ప్రభాకర్ రావు ఆదేశాల మేరకే తాము పనిచేశామని ఇప్పటికే సిట్ విచారణలో తెలిపారు. బీఆర్ఎస్ 2023 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రభాకర్ రావు తన పదవికి రాజీనామా చేయగా ఆ తర్వాత ఎస్ఐబి కార్యాలయం నుంచి హార్డ్ డిస్క్లు అదృశ్యమయ్యాయి. ఈ కేసులో విచారణను వేగవంతం చేయడానికి ప్రభాకర్ రావు మరో నిందితులైన డీఎస్పీ ప్రణీత్ రావులను కలిపి విచారించే అవకాశం ఉంది. ఈ కేసులో రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు, జర్నలిస్టులు, పౌర సమాజ సభ్యులు, చివరికి న్యాయమూర్తుల ఫోన్లు కూడా ట్యాప్ చేయబడినట్లు ఆరోపణలు ఉన్నాయి. కేసులో అరెస్టైన ప్రణీత్ రావు సెన్సిటివ్ నిఘా డేటాను కలిగి ఉన్న హార్డ్ డిస్క్లను ధ్వంసం చేసి వాటిని మూసీ నదిలో పారేసినట్లు ఒప్పుకున్నారు. ఇది కేవలం ఫోన్ ట్యాపింగ్కు మాత్రమే పరిమితం కాకుండా ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నాయకుల కదలికలు, ఆర్థిక లావాదేవీలు, అంతర్గత వ్యూహాలను పసిగట్టేందుకు అప్పటి ప్రభుత్వం చేసిన ప్రయత్నంగా భావిస్తున్నారు. ఈ కేసు విచారణలో భాగంగా మహేష్ కుమార్ గౌడ్ వాంగ్మూలం అనంతరం మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. ఇందుకు సంబంధించిన అప్డేట్స్ మా కరెస్పాండెంట్ ఉషా అందిస్తారు. Usha.
Bhagyashree, phone tapping వ్యవహారంలో దూకుడు పెంచింది సిట్. సిట్ బృందానికి ఇవాళ వాంగ్మూలం ఇవ్వడానికి టీపీసీసీ అధ్యక్షులు మహేష్ కుమార్ గౌడ్ సిట్ కార్యాలయానికి రాబోతున్నారు. ప్రస్తుతం ఇప్పటి వరకు చూసుకున్నట్టయితే ప్రభాకర్ రావుని 3 రోజుల పాటు 3 సార్లు విచారించినటువంటి సిట్ బృందం నాలుగోసారి కూడా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ ఇచ్చేటటువంటి వాంగ్మూలాన్ని బేస్ చేసుకొని ఇద్దరిని ఆ వాంగ్మూలాన్ని అలాగే ప్రభాకర్ రావుని ఇద్దరిని కూడా ప్రశ్నించే అవకాశం ఉంది. అలాగే గతంలో నిందితులుగా ఉన్నటువంటి వ్యక్తులు ఎవరైతే బెయిల్ పై ఉన్నారో వారందరినీ కూడా మరోసారి పిలిచే అవకాశం ఉంది. ప్రణీత్ రావుని అలాగే ప్రభాకర్ రావుని వీరిద్దరిని కూడా మరోసారి ప్రశ్నించేందుకు సిట్టు సిద్ధమైనట్టుగా అయితే తెలుస్తుంది. ఉదయం 10 గంటలకు జూబ్లీహిల్స్ ఏసీపీ కార్యాలయం వద్ద తన వాంగ్మూలం ఇవ్వడానికైతే 2023 అసెంబ్లీ ఎన్నికల సమయంలో టీపీసీసీ అధ్యక్షుడు ప్రెసిడెంట్ గా ఉన్నటువంటి మహేష్ కుమార్ గౌడ్ ఫోన్ ను అప్పటి బీఆర్ఎస్ ప్రభుత్వం ట్యాపింగ్ చేసిందని ఆరోపణలు ఉన్నాయి. ఈ నేపథ్యంలో ప్రస్తుతం మహేష్ కుమార్ గౌడ్ కేసు విచారణలో భాగంగా సాక్షిగా వాంగ్మూలం ఇవ్వాలని జూబ్లీహిల్స్ ఏసీపీ కోరారు. పోలీసుల సూచన మేరకు ఆయన ఇవాళ హాజరు కానున్నారు. ఈ కేసులో గతంలో ఎస్ఐబి మాజీ చీఫ్ ప్రభాకర్ రావును కూడా పోలీసులు విచారించారు. బీఆర్ఎస్ కు వ్యతిరేకంగా పనిచేస్తున్న రాజకీయ నాయకుల ఫోన్లు ట్యాప్ చేయడానికి ఎస్ఐబిలో ఒక ప్రత్యేక బృందాన్ని ఏర్పాటు చేయడానికి ఒప్పుకున్నట్లు తెలిసింది. కాంగ్రెస్ బీజేపీ నాయకులపై నిఘా పెట్టినట్లు కూడా తెలుస్తుంది. గతంలో అరెస్ట్ అయిన అధికారి ప్రభాకర్ రావు ఆదేశాల మేరకు తాము చేశామని ఇప్పటికే సిట్టి విచారణలో తెలిపారు నిందితులు చాలా వరకు కూడా. బీఆర్ఎస్ 2023 ఎన్నికల్లో ఓడిపోయిన తర్వాత ప్రభాకర్ రావు తన పదవికి రాజీనామా చేయగా ఆ తర్వాత ఎస్ఐబి కార్యాలయం నుంచి హార్డ్ డిస్క్లు అదృశ్యమయ్యాయి. ఈ కేసులో విచారణ వేగవంతం చేయడానికి ప్రభాకర్ రావు మరో నిందితుడిగా డిఎస్పీ ప్రణీత్ రావును కలిపి విచారించేందుకు అవకాశం ఉంది. ఈ కేసులో రాజకీయ నాయకులు, వ్యాపారవేత్తలు, సెలబ్రిటీలు, జర్నలిస్టులు, పౌర సమాజ సభ్యులు, చివరికి న్యాయవాదులు ఫోన్లు కూడా ట్యాప్ చేసినట్లు ఆరోపణలు ఉన్నాయి. కేసులో అరెస్ట్ అయిన ప్రణీత్ రావు సెన్సిటివ్ డిఘా డేటాను కలిగి ఉన్నటువంటి హార్డ్ డిస్క్ లను ధ్వంసం చేసి వాటిని మూసీ నదిలో పారేసినట్లు ఒప్పుకున్నారు. ఇది కేవలం ఫోన్ ట్యాపింగ్ మాత్రమే పరిమితం కాకుండా ఎన్నికల సమయంలో ప్రతిపక్ష నాయకుల కదలికలు, ఆర్థిక లావాదేవీలు, అంతర్గత వ్యూహాలను పసిగట్టేందుకు అప్పటి ప్రభుత్వం చేసిన ప్రయత్నంగా భావిస్తున్నారు. ఈ కేసులో విచారణలో భాగంగా మహేష్ కుమార్ గౌడ్ వాంగ్మూలం అనంతరం మరిన్ని కీలక విషయాలు వెలుగులోకి వచ్చే అవకాశం ఉంది. మరింత ఏదైతే ఈ ఫోన్ ట్యాపింగ్ వ్యవహారానికి సంబంధించి రాజకీయ ప్రకంపనలు కూడా ప్రారంభమయ్యే అవకాశం ఉన్నట్టుగా అయితే తెలుస్తుంది. Bhagyashree.
Right, thank you Usha.